బ్రేకింగ్ చూస్తున్నాం. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ కాంగ్రెస్ లో గ్రూప్ వార్ నెలకొంది. kadiyam srihari వర్సెస్ సింగాపురం ఇందిరా వర్గీయుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కార్యకర్తలను పార్టీలో చేర్చుకునే క్రమంలో గందరగోళం నెలకొంది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరుతున్న నాయకుల ఫ్లెక్సీలను కాంగ్రెస్ కార్యకర్తలు చింపివేశారు. గందరగోళం నెలకొనడంతో మధ్యలోనే kadiyam srihari, కావ్య వెళ్లిపోయారు. కడియం కావ్యకు వ్యతిరేకంగా ఇందిరా అనుచరులు నినాదాలు చేశారు. గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వారిని అన్యాయం చేస్తున్నారంటూ కాంగ్రెస్ కార్యకర్తలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. kadiyam srihari క్యాడర్ ను పార్టీలో చేర్చుకోవద్దంటూ కూడా నినాదాలు చేయడంతో విస్తృత స్థాయి సమావేశం గందరగోళంగా మారింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
ప్రశాంత్, ఈ మధ్యకాలంలో ఒక్క గేట్ ఎత్తామని చెప్పి ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి చెప్పున్నారో అప్పటి నుంచి కూడా చేరికలు, వలసలు మనం చూస్తున్నాం బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి. దాంట్లో భాగంగానే కడియం కావ్య టికెట్ కూడా వద్దనుకొని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి రావడం, కానీ పార్టీలు మారిన వారిని కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానించే పరిస్థితులు కూడా కనిపించట్లేదు కొన్ని సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే చూసుకోవచ్చు. సో సద్దుమణిగించే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయా?
ఎస్, మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రము పార్టీల మార్పుతోటైతే ఒక గందరగోళం నడుస్తుంది. అందులో ముఖ్యంగా వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ టికెట్ అనౌన్స్ చేసినాక kadiyam kavya, kadiyam srihari ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్లి అక్కడి నుంచి కూడా మరోసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించడంతో అయితే ఇటు ప్రచార అస్త్రాలుగా ముమ్మరంగా ముందుకు సాగుతున్న తరుణంలో కాంగ్రెస్ శ్రేణులు మాత్రం కడియం శ్రీహరికి గట్టిగా ఎదురు నిలుస్తున్న పరిస్థితి, ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో అయితే ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పైనే గెలిచిన kadiyam srihari కాంగ్రెస్ పార్టీలోకి రావడం మాత్రం అక్కడ 10 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలంతా కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అటు రాజయ్య కానీ ఇటు kadiyam srihari కానీ కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా విచ్ఛిన్నం చేయడమే కాకుండా కేసులు బనాయించి నానా ఇబ్బందులకు గురి చేశారు. సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా గెలిచిన వాళ్లకు నిధులు మంజూరు చేయకుండా అధికార దుర్వినియోగం చేశారు. దీంతో అయితే కాంగ్రెస్ శ్రేణులు ఇద్దరి పైన కూడా ఒంటికాల మీద లేసే సిచ్యువేషన్ లో ఉన్నటువంటి తరుణంలో ఇటు పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీ సీట్లు అధికంగా గెలవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయంలో భాగంగా కడియం శ్రీహరిని వరంగల్ పార్లమెంటు స్థానానికి తీసుకుని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంతో అయితే అటు కాంగ్రెస్ శ్రేణులు గత వారం రోజులుగా నిన్న వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే దానిలో భాగంగా నిన్న ఏదైతే లింగాల గణపురం మండలంలోని విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టిన తరుణంలో ఈ ఇరు వర్గాలు అటు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయినటువంటి మహిళా నేత అయినటువంటి ఇందిరా వర్గీయులంతా కూడా ఫ్లెక్సీలు కట్టారు. ఈ తరుణంలో మా నేత ఫోటో లేదంటూ kadiyam srihari వర్గీయులు కూడా ఆందోళన చెందారు. ఈ తరుణంలో ఒకరి ఫ్లెక్సీలు ఒకరు చించుకోవడమే కాకుండా ఒకరిపై ఒకరు వ్యతిరేక నినాదాలు చేశారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన ద్రోహి అంటూ, దళిత ద్రోహి అంటూ కూడా నినాదాలు చేయడంతో అయితే ఒక్కసారిగా అక్కడ గందరగోళ వాతావరణం నెలకొంది. దీంతో అటు పోలీసులు ఇటు నేతలంతా కూడా కార్యకర్తలను సముదాయించి ఎటు అటు పంపించినప్పటికీ కూడా ఆ కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ వార్ అయితే మనకు కొట్టచ్చినట్లు కనిపించింది. ఈ గ్రూప్ వారు ఎక్కడికి దారితీస్తుంది, ఎలా సమన్వయం సాగుతుంది అనేది మాత్రము వేచి చూడాలి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సమన్వయకర్తగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి నిర్మించింది. అయితే స్టేషన్ ఘన్పూర్ kadiyam srihari సొంత నియోజకవర్గం కావడంతో అతను సమన్వయం చేసుకుంటాడనే ఒక నేపంతో వదిలివేశారు. కానీ అక్కడే ఈ యొక్క వ్యతిరేక భావనలు మిన్నంటుతున్న తరుణంలో అటు అధిష్టానము అయితే కలగజేసుకొని ఇటు మండల స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలను కావచ్చు, ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరినీ కూడా సముదాయించాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ సముదాయించని తరుణంలోనైతే అది ఓటమి దిశగా దారి తీసే అవకాశం ఉందంటూ కూడా అక్కడి కాంగ్రెస్ నేతలే చర్చించుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది మొత్తానికైతే స్టేషన్ ఘన్పూర్ లో గ్రూప్ వార్ కు తలెత్తినటువంటి ఫ్లెక్సీల గొడవ.
రైట్ ప్రశాంత్.